ఎంసెట్ పరీక్షకు నిమిషం ఆలస్యం కావడంతో నలుగురు విద్యార్థులను వెనక్కి పంపించిన అధికారులు.
పరీక్షలు రాస్తున్న విద్యార్థులు సమయానికి హాజరు కావాలని, సమయం మించితే లోపలికి అనుమతి లేదని పదే పదే అధికారులు వెల్లడించడం జరుగుతుంది. నేటి నుండి ఎంసెట్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఏలూరు జిల్లా వట్లూరులోని సిద్ధార్థ సిబిఎస్ఈ స్కూల్ నందు ఎంసెట్ పరీక్షలకు నలుగురు విద్యార్థులు ఒక్క నిమిషం ఆలస్యంగా రావడంతో విద్యార్థులను వెనుదిరిగి పంపించారు అధికారులు. దాంతో విద్యార్థులు నిరాశకు లోనయ్యారు. సంవత్సరం నుండి ఎంసెట్ కోసం ఎదురు చూస్తూ ఎంసెట్లో ర్యాంకు సాధించాలని ఆశ ఉండి కూడా ఆలస్యం కావడంతో విద్యార్థులు కన్నీరు పెట్టుకున్నారు. అధికారులను విద్యార్థులు ఎంత బ్రతిమలాడినా సమయం మించిపోయింది, మేమేమీ చేయలేమని చెప్పడంతో విద్యార్థులు వెనుదిరిగి వెళ్లిపోయారు.
కానీ వెళ్ళిపోతే ఇంకా వెళ్ళిపోయాం అనుకున్నాను.